నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుళ్ళో అయినా బళ్ళు అయినా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, కనండి, అనుభవించండి.
ఎస్ బాబా, 15వ తారీఖు పెళ్ళి అయితే ఎవరికన్నా వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఓకే, మీరు ఎలా అనుకుంటున్నారు 15వ తారీఖు అయితే
15 అయితే బాగుంటుందేమో అనుకుంటున్నా.
బాగుంటుందేమో అనుకుంటున్నారంటే సూపర్ కూడా రమాదేవి గారు. ఎందుకంటే ఇప్పటి వరకు 1వ తారీఖు మంచిగా ఉందని చెప్పాను, 10వ తారీఖు మంచిగా ఉందని చెప్పాను, 19 అన్నారు.
అవును. 19.
మరి 15వ తారీఖు అంటే ఏంటిది ఒకసారి చూసుకుందాం మనం.
ఎస్.
ఎందుకంటే నేను చెప్పడమే కాదు, చాలామంది 8లో చేసుకున్నా, 11లో చేసుకున్నా, 26లో చేసుకున్నా బాగుండదని చెప్తాను కదా. దాంట్లో కొందరు కామెంట్ చేస్తారు, నేను బాగానే ఉన్నానుగా అంటే. బాగానే ఉన్నా అంటే దీంట్లో మళ్ళీ 81 కోడ్స్ ఉంటాయి, దీంట్లో కాంబినేషన్స్ ఉంటాయి. నేను చెప్పినవి 1 2 3 ఉంటాయి. మీది ఏ కాంబినేషను, ఏ వేదిక్ గ్రిడ్లో ఎక్కడున్నాయి, ఇవన్నీ చూసుకోవాలి కదా.
Okay.
ఊరికే కాదు కదా, పెళ్ళంటే నూరేళ్ళ పంట మంట కాకూడదు. తెలుసుకుందాం, ఓకేనా?
Okay.
Right.
Advance Vedic numerology ప్రకారమా Baba?
advance Vedic numerology ప్రకారంగా మనం ఈ 15 నంబరు అంటే ఈ 15 నంబర్లో మనకు ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 5 ఉంది.
ఓకే. అవును.
అంటే ఒకటంటే సూర్యుడు, అందుకోసం మిమ్మల్ని అడిగాను, మీరు అందుకోసం బాగుంటుందిగా అన్నారన్నమాట.
<laughs> బాగుంటుందేమో.
అంటే అవి ఒకటి ముందు వచ్చింది కదా, కొంచెం బాగానే ఉంటుంది, కొంచెం అంచంగా, మొత్తం కాదు.
అవునా? కొంచెం ఓకే, బెటర్.
5 కూడా వచ్చింది కదా. ఈ 5 ఏంటిదంటే బుధుడు, ఇంటెలిజెంట్. ఈ రెండు ఫ్రెండ్స్.
ఓకే, 1 5.
ఈ 5 + 1 + 5 = 6 అంటే శుక్రుడు.
శుక్రుడు.
అంటే సూర్యుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. ఇవన్నీ చాలా మంచి నంబర్సే. ఎప్పుడు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు, పెళ్ళికి కాదు.
ఓకే. అవునా?
అది.
ఓకే.
సో మనకి నెలలో ఎన్ని ఉన్నాయి? 30 రోజులు ఉంటాయి.
30 రోజు.
దీంట్లో సగం చేస్తే ఎంత అవుతుంది? 15.
15.
15 నంబర్ చాలా మంచిది. దేనికి? డేట్ ఆఫ్ బర్త్లకి.
డేట్ ఆఫ్ బర్త్కి.
డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే పుట్టిన వాళ్ళకి.
ఓకే.
కానీ మ్యారేజ్ విషయంలో అలా కాదు.
ఓకే.
మ్యారేజ్ విషయంలో అలా కాదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ 5 అనేది వేదిక్ గ్రిడ్లో ఇక్కడ ఉంటుంది. సో అయితే వాళ్ళు కామెంట్ చేస్తారు, మా 15వ తారీఖే ఎందుకంటే మేము బాగానే ఉన్నాం కదా. అవును, మీరు బాగానే ఉంటారు, దానికి ఇంకో పద్ధతి ఉంది మీరు బాగా ఉండడానికి. చూద్దాం ఏంది బాగా ఉన్న వాళ్ళు బాగానే ఉన్నాము అనే వాళ్ళకు వాళ్ళకి ఆన్సర్ ఏది ఉంటుంది నాకు తెలిసి, చూద్దాం.
ఓకే.
సో వాళ్ళు బాగానే ఉన్నారు అని అంటారు కదా, ఇది 6 and 1 వస్తుంది, 1 వస్తే ఇక్కడ బాగుంటారు.
ఓకే. అంటే మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ కోడ్లు ఉంటాయా?
దీంట్లో 9 కోడ్లు ఉన్నాయి మళ్ళీ
ఓకే. 15వ తారీఖు పెళ్ళైనా మళ్ళీ అందులో 9 కోడ్లు ఉంటాయి.
కోళ్ళు ఉంటాయి.
ఎట్లా బాబా?
ఇది ఇప్పుడు ఏదైనా ఒక వాళ్ళ 15వ తారీఖు ఏదో నెల అయితే అనుకుందాం ఎగ్జాంపుల్, దానికి మళ్ళీ దానికి విధి సంఖ్య 1 వచ్చిందా 2 వచ్చిందా అది జరుగుతుంది కదా. ఇప్పుడు ఆగస్టు నెలలో ఆగస్టు 15 మొన్న జరిగింది మ్యారేజ్ ఎవరిదన్నా, మొన్న ఆగస్టు 15 2024లో జరిగింది అనుకుందాం.
అవును.
ఇప్పుడు ఇది 8, ఇది కూడా 8, ఇది 6, ఇది 16, ఇది 6, ఎంత అవుతుంది?
22.
22. 22. 2 + 2 ఇది కూడా ఎంత?
4.
4. సో ఇప్పుడు ఇక్కడ 6/4 ఏడుంది, ఈడ 6 ఏడుంది.
ఇక్కడ ఉంది.
ఇది మంచిది కాదు.
ఓకే, ఇప్పుడు ఇది 6/4 వస్తుంది.
అంటే 15వ తారీఖు 15వ తారీఖు చేసుకున్నంత మాత్రాన మంచిగా ఉంటుందని చెప్పలేము.
ఓకే ఓకే ఓకే, అంటే మంత్ ఇయర్ కూడా క్యాలిక్యులేటెడ్ ఉంటుంది.
సో ఇవన్నీ ఏంటి, ఇక్కడ మంత్ ఇయర్ అన్ని క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
ఓకే ఓకే
సో అందుకోసమే ఇక్కడ ఇదొక్కటే మంచిగా ఉండొచ్చు, ఎందుకంటే 1 వచ్చింది మనకు.
ఓకే, అవునవచ్చు.
విధి సంఖ్య కానీ జన్మ సంఖ్య కానీ 1 వస్తే సూపర్ కూడా అంటాను నేను. కానీ ఇక్కడ రాలేదుగా, సేమ్ టు సేమ్ రాలేదుగా.
లేదు.
సో ఇది వస్తేనే మ్యారేజ్ చాలా అద్భుతం జరుగుతుంది.
ఓకే,
సో ఇక్కడ కొంచెం 50% బాగుంటుంది.
అంటే మేబీ బాగున్న వాళ్ళకి ఇది వచ్చి ఉంటుంది.
ఉన్నది నేను బాగానే ఉన్నాను అనే వాళ్ళకి ఇది ఆన్సర్.
ఓకే
ఊరికే ఊరికే బాగుండదు ఆ సంఖ్య.
ఓకే,
సో ఇక్కడికి వచ్చారనుకోండి, ఇది ప్రాబ్లం.
6/2.
ఎందుకు ప్రాబ్లం అంటే ఇది చంద్రుడు, ఇది శుక్రుడు, ఇది లవ్ అంటది. అంటే లవ్లో ఎఫేర్, ఆల్రెడీ ఒక అమ్మాయితో ప్రేమిస్తాడు, ఇంకో అమ్మాయిని ప్రేమిస్తాడు.
అయ్యో బాగాలేదు.
బాగుందా? బాగుంటుంది. ఇది ఆల్రెడీ మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ వైఫ్తో ఉంటాడు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
ప్రియురాలా
టైటిల్ ఇది వేసుకోండి. బాగుందా? బాగుంది.
15 మ్యారేజ్ అయితే 6/2 వస్తే ముఖ్యంగా
15 నేను ఈరోజు 15 గురించే మాట్లాడుతున్నా, మళ్ళీ 24 మళ్ళీ 6 గురించి కాదు, 15 మళ్ళీ స్పెషల్గా చేస్తున్నా వీడియోలు మీకోసమే.
ఓన్లీ 15 సింగిల్ నెంబర్.
అది లెక్క. ఇప్పుడు ఏమైంది ఇక్కడ, ఆల్రెడీ the marriage, wife ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు.
ప్రియురాలు బాగాలేదు.
బాగుందా కాంబినేషన్? బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది, వేరే వాళ్ళకి బాగుండదు. అది ఇది 6/3 కదా.
ఓకే.
ఇక్కడ డబ్బు విపరీతంగా వస్తుంది 6 అంటే, 3 అంటే కూడా వస్తుంది, క్యాష్ ఫ్లో ఫుల్ మనీ. కానీ ఎక్కడ ప్రశాంతత? నువ్వేం నాకు చెప్పేది, నువ్వేం నాకు చెప్పేది, తూకిత్తా మైకిత్తా, తూకిత్తా మైకిత్తా, ఇది సంగతి. బాగుందా? ఇది కూడా బాగుందా? తూకిత్తా మైకిత్తా అంటే అస్సలు బాగుండదు.
లేదు, బాగాలేదు.
ఇక ఇదైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇస్తుంది, బాగా డేంజర్. ఇది చాలా బాగా చిక్కులు చికాకులు, కోర్టు కేసులు. ఇది 6 అండ్ 4 అంటే ఇది శుక్రాచార్యుడు, ఇది రాహు.
4.
ఇక ఇక్కడైతే ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది వీళ్ళకి, డబ్బు అసలు నిలవదు. సో పుట్టుకకు వేరు, మ్యారేజ్కి వేరు. ఇది ఒకసారి పిల్లలు పుట్టకపోవచ్చు. 5 అనేది చాలా ప్రమాదకరం అవుతుంది మ్యారేజ్లో.
ఓకే.
సో ఇది కూడా అంటే 4, 5 మరియు 7, 8 ఇవి చాలా డేంజర్.
ఓకే.
వీటి సంఖ్యలు వచ్చినప్పుడు 6 8, 6 7, 6 4, 6 5, ఇది చాలా ప్రమాదకరం ఇది. సో ఇట్లా 6 6, అమ్మో ఇది అసలు డబల్ డోసు, డబల్ డోస్ అంటే ఇక్కడ డబల్ డబల్ ఉంటాయి.
అసలు మంచిది కదా.
ఇంకా
మరి ఇక్కడ సేమ్ నెంబర్ వస్తే మంచిదే అన్నారు కదా.
అది వేరు, అది సూపర్ కోడ్ మ్యారేజ్లకే.
ఓకే
సూపర్ కోడ్లు ఎన్ని ఉంటాయంటే 9 ఉంటాయి.
ఓకే.
సూపర్ కోడ్లు ఎన్ని ఉంటాయి? 9 ఉంటాయి.
9.
అది చూపిస్తాను ఇప్పుడు 9 ఎన్ని. సో చూడండి, ఈ super code 1 and 1, super code 1 and 1, super code 2 and 2, super code 3 and 3, super code 4 and 4, super code 5 and 5, super code 6 and 6, super code 7 and 7, super code 8 and 8, super code 9 and 9. ఇవి డేట్ ఆఫ్ బర్త్లకే మంచి ఇవన్నీ
ఓకే, ఇక్కడ కూడా వచ్చింది, but only date of బర్త్లకే మంచిది.
date of బర్త్లకే.
Okay,
కానీ ఇది డేట్ ఆఫ్ బర్త్లకు మంచిది, మ్యారేజ్లకు మంచిది. ఇది ఒక్కటే,
one by one
ఇది ఒక్కటే 1 by 1 super code. అందుకోసం మిమ్మల్ని అంటాను సూపర్ కోడ్ రమాదేవి గారు ఎలా అన్నది అంటాను కదా, అది ఎంత లక్కీ.
నన్ను అంటారు. అవును
కానీ మీ Marriage కూడా మళ్ళీ దీనిలో వేసుకుని ఇంకా లక్కీ మీద లక్కీ, double ధమాకా.
sir. Okay, double those. Okay,
అందుకోసమే ముందే బీ కేర్ఫుల్గా చెప్తున్నాను. అందుకోసమే ఈ సంవత్సరం చేసుకుంటే అక్టోబర్లో, నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో అలా ఉంటుంది.
సెప్టెంబర్లో. ఓకే
సో ఇవన్నీ వేరు డేట్ ఆఫ్ బర్త్లు. ఇవి డేట్ ఆఫ్ బర్త్లకు మంచి, మ్యారేజ్లకు మంచివి కావు.
ఓకే, క్లియర్.
ఇప్పుడు అర్థమైందా? సో మీకు వచ్చిన డౌట్ వాళ్ళు కూడా వస్తుంది. సో ఈ విధంగా 6 and 9 కానీ ఇవి ఏవి అంత సక్సెస్ఫుల్ ఇవ్వవు. ఈ దీనంతా మేము జరిగిపోయింది కదా అంటే మేమేం చేస్తాం. అందుకోసం మీకోసం ప్రతి ఇయర్, ఈసారి అక్టోబర్లో ఉంది. ఇక్కడ ఫీజులు, కన్సెషన్లు ఇవేవి ఉండవు. ఎందుకంటే మీకు బెస్ట్ మ్యారేజ్ చేయడం వల్ల నేను అపర కుబేరులేం కాలే, నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నందువల్ల నాకు అపర కుబేరుని అయినా నేను నాకు విషయంలో. కానీ మీకు చేస్తుంటే నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అదే ఇక్కడ లెక్క. అందుకోసమే నేను ఫీజులు తగ్గించను ఎట్టి పరిస్థితుల్లో. మీరు చేసుకోకున్నా నాకు సంబంధం ఏం లేదు. ఇప్పుడు నాకు ఇన్కమ్ వేరే రూపంలో వస్తుంది, mobile number, vehicle number, name correction, యోగాను, Numerology, money అలా వస్తుంది.
అవును, numerology, money power.
కానీ సంవత్సరానికి వచ్చే ఈ బెస్ట్ మ్యారేజ్ చేస్తే మీకు పుణ్యము, నాకు పాపం అన్నట్టుంది.
ఎందుకని బాబా?
అంటే ఇది నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు ఇది రాహు, ఇది వాళ్ళకి తీసేస్తాం, అది మనం పట్టుకుంటుంది.
అవును అవును.
మరి అది ఎక్కడ పోవాలి సీటు?
ఓకే ఓకే ఓకే
ఈ గురువు చేయడం వల్లే వీళ్ళకి దోషం పోయింది కదా, మరి ఎవరిని పట్టుకోవాలా?
ఓకే.
ఇప్పుడు అందుకోసమే పూజారులు కానీ, పురోహితులు కానీ, స్వామీజీలు కానీ, పీఠాధిపతులు కానీ, మఠాధిపతులు కానీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి పోతే ఏ తాకద్దు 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 అంటారు కదా.
అవునవును, టచ్ అయినవారు.
ఎందుకంటే వీళ్ళ ఎనర్జీ, వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ వీళ్ళకి, వీళ్ళ పాజిటివ్ వాళ్ళకి వెళ్ళిపోతే వీళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది.
ఓ
అందుకోసం వీళ్ళు ఎప్పుడు నిత్య సాధన చేసుకుంటూనే ఉంటారు. ఇది రీజన్. అందులో ఇది పెళ్లి కదా, మామూలుగా ఉండదు.
ఓకే.
ఇంకా వాళ్ళు పుస్తకాలు చేయించి మళ్ళీ చేయించడం ఇదంతా ఏంటంటే చాలా, అంటే ఇది ఏంటంటే వాని జీవితంలో బ్రహ్మరాత అంటారు చూడండి. అది మనం ఏం చేస్తున్నాం, విశ్వామిత్రులకు పోయి ఇదిగో బెస్ట్ మ్యారేజ్ ఉంది, ఇట్లా నేను బాగా అయ్యాను అని దీనికి అనడం వల్ల ఆ అనుభవించలేడు ఆ కర్మ మనకు పడుతుంది అది పరిస్థితి.
అని మార్చుతున్నారు. ఓకే.
అందుకోసం ఇది నేను ఎక్కువగా ప్రచారం చేయకపోవడానికి కారణం ఏంటంటే మీ ఇష్టం అది. అది అందుకోసమే ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మీరు చేసుకుంటే మీరు బాగుపడతారు. అందుకని లిమిటెడ్గా చేస్తున్నాం, ఒక 5 మంది 10 మంది, ఇంతకుముందు 20 మందికి 40 మందికి ఇట్లా చేసేది, 100 మందికి చేసాం ఇప్పటి వరకు చేసేసాం, 100 మంది అయిపోయింది 10 సంవత్సరాలు.
100 మందికి.
దాని నుంచి మనకి ఇబ్బంది అయింది కాబట్టి సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైం కూడా లేదు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఓకే.
నెక్స్ట్ ఇయర్కి అయితే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనా?
ఓకే.
ఇదండి మొత్తం మీద అయితే బెస్ట్ మ్యారేజ్ చేసుకొని మీరు బెస్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Happy Bharat, happy world.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్ వేదిక్ వాస్తు ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. ఓకేనా? ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది. ఓకేనా? Thank you. Happy Bharat.